హలో అండి, నమస్తే. నేను శ్రీలక్ష్మి. ఈరోజు మన వీడియోలో కొత్తగా కొన్న మట్టి పాత్రల్ని ఎలా క్లీన్ చేసుకోవాలో చూద్దామండి. అంటే వండే ముందు ఎలా క్లీన్ చేసుకోవాలి, వండిన తర్వాత కూడా ఏ విధంగా క్లీన్ చేసుకోవాలో చూద్దాము. నేను కూడా ఫస్ట్ టైం కొన్నానండి, కాబట్టి నేను ఒక్కటే కొనుక్కున్నాను. అంటే వాడుతూ ఉంటే అలవాటైతే తర్వాత కొనుక్కుందాంలే అని. దీన్ని ఎలా క్లీన్ చేయాలో చూద్దామండి. అంటే కొన్నప్పుడే వాళ్ళని అడిగానండి, ఎలా క్లీన్ చేయాలి, ఎలా వాడాలి అని. దానికోసమే వాళ్ళు చెప్పిన ఈ టిప్సే ఫాలో అయ్యానండి. కుండ తెచ్చుకున్న తర్వాత ఈ విధంగా నీళ్లు పోసి నానబెట్టుకోవాలండి. ఒక 24 గంటల వరకు ఈ విధంగా పూర్తిగా మునిగేలాగా చూసుకుని ఇలా నానబెట్టుకోవాలి. 24 గంటల తర్వాత ఈ విధంగా ఒక్కసారి చేత్తోనే మొత్తం అంతా రుద్ది ఇలా క్లీన్ చేసుకోవాలండి. మీరు కూడా కొత్తగా మట్టి పాత్రలు ట్రై చేయాలంటే మాత్రం ఒక్కటే తెచ్చుకోండి. ఎందుకంటే ఇవి కూడా మరీ తక్కువ కాస్ట్ ఏమి ఉండవండి, కొంచెం కాస్ట్ ఉంటాయి. కొద్దిగా వాడటం అలవాటైన తర్వాత వాడగలము అనుకుంటేనే తర్వాత కావాల్సినన్ని వస్తువులు తెచ్చుకోవచ్చు. ఎన్ని పాత్రలు కావాలంటే అన్ని తెచ్చుకోవచ్చు. ఇప్పుడు ఇంకా నేను స్క్రబ్బర్తో ఈ విధంగా రుద్ది క్లీన్ చేస్తున్నానండి. ఇక్కడ ఎలాంటి లిక్విడ్స్ కానీ సర్ఫ్ కానీ ఏమీ తీసుకోలేదు. కొత్త స్క్రబ్బర్తో ఈ విధంగా రుద్దానండి. ఇలా రుద్దేసి శుభ్రంగా కడుగుతున్నాను. మట్టి వాసన అది ఏమీ లేకుండా ఉంటుంది. నీళ్ళలో నానపెట్టడం వలన ఎయిర్ గ్యాప్స్ ఏమైనా ఉంటే పోతాయి. ఇలా కడిగేసిన తర్వాత చూడండి, బియ్యం కడిగిన నీళ్లు వేస్తున్నాను. ఇప్పుడు ఇంకా స్టవ్ పైన పెట్టేసి ఆ నీళ్ళని కొద్దిగా మరిగించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో ఒక పావు గంట 20 నిమిషాలు అయితే కనుక చాలు. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుతూ ఈ విధంగా మరిగించేస్తే మనకి పాత్ర చాలా చక్కగా క్లీన్ అయిపోతుంది. మట్టి వాసన అలాంటిది ఏమీ ఉండదండి. మనం తర్వాత వండుకునే పదార్థాలు కూడా కమ్మగా రుచిగా ఉంటాయండి. ఇప్పుడు ఇంకా ఈ నీళ్లు కొద్దిగా చల్లారిన తర్వాత పడేస్తున్నాను. పడేసి ఈ విధంగా క్లీన్ చేసుకోవాలండి. కుండ వేడిగా ఉన్నప్పుడు మాత్రం ఈ విధంగా రుద్దకూడదు. నేను అదే స్క్రబ్బర్తో మళ్ళీ కొంచెం రుద్ది క్లీన్ చేశానండి. ఎప్పుడైనా సరే గుర్తు పెట్టుకోవాలండి, అంటే పాత్ర మరీ వేడిగా ఉన్నప్పుడు మాత్రం తీసుకొచ్చి చన్నీళ్ళ కింద పెట్టి అలాగే స్క్రబ్బర్తో కానీ కొబ్బరి పీచుతో కానీ రుద్ది క్లీన్ చేయడం లాంటివి చేయకూడదు. ఇప్పుడు ఇంకా పూర్తిగా తుడిచేసి ఆరిన తర్వాత ఈ విధంగా ఆయిల్ అప్లై చేసుకోవాలండి. ఇలా ఆయిల్ అప్లై చేసి కాసేపు ఎండలో పెట్టుకోవాలి. ఎండలో పెడితే కనుక ఒక 10 నిమిషాల్లోనే ఆయిల్ అంతా పీల్ చేసుకుంటుందండి. నేనైతే బాల్కనీలో పెట్టాను. ఒక గంట తర్వాత చూస్తే ఈ విధంగా ఆయిల్ అంతా కూడా పీల్ చేసుకుంది. ఆయిల్ వచ్చేసి కుకింగ్ ఆయిల్ అయినా పర్వాలేదు, కోకోనట్ ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ అయినా పర్వాలేదండి. ఇప్పుడు ఇంకా దీనిలో మనం చక్కగా వండుకోవచ్చు. నేను మాత్రం ఫస్ట్ టైం కొన్నాను కాబట్టి నేను పెరుగు తోడు పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఈ విధంగా చక్కగా పెరుగు తోడు పెట్టుకుంటున్నానండి. ఎంత బాగుందో కమ్మగా. రోజు నార్మల్గా స్టీల్ గిన్నెలో తోడుపెట్టుకున్న పెరుగుకి ఈ విధంగా మట్టి పాత్రలో తోడుపెట్టిన పెరుగుకి అయితే చాలా తేడా ఉంది. ఇప్పుడు ఇంకా చూడండి, చక్కగా పెరుగు బాగా తోడుకుందండి. ఆల్రెడీ మా పిల్లలు కొంచెం పెరుగు వాడేశారండి. నేను తీసుకున్న పాలు కూడా స్వచ్ఛమైన గేదె పాలు అయితే కాదండి, నార్మల్గా ప్యాకెట్ పాలే వాడాను.
కొంచెం నీళ్ళైతే వచ్చాయండి. రోజు స్టీల్ గిన్నెలో అయితే ఇంకా ఎక్కువ నీళ్ళే వస్తాయండి. ఇప్పుడు ఇంకా కుండ ఖాళీ అయిపోయింది కదా, పెరుగు కుండ ఖాళీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు మనం క్లీన్ చేసుకోవడానికైతే కొద్దిగా నీళ్ళని వేడి చేసి పోసాను. పోసేసి ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టేసి ఆ నీళ్లు వంపేసి ఇప్పుడు ఇంకా కొబ్బరి పీచుతో క్లీన్ చేస్తున్నాను. స్క్రబ్బర్ కన్నా కూడా ఇది ఎన్నో రెట్లు బెటర్ అండి. కొబ్బరి పీచు అయితే మనకి చాలా బాగుంటుంది మట్టి పాత్రలు క్లీన్ చేసుకోవడానికి. ఇక్కడ కూడా మనం ఎలాంటి లిక్విడ్స్ కానీ సర్ఫ్ కానీ వాడలేదు. అదే మనం కర్రీస్ వండితే ఎలా క్లీన్ చేసుకోవాలో నేను ముందు ముందు వీడియోస్లో షేర్ చేస్తానండి. ఎందుకంటే నేను ట్రై చేయాలి కదా, ట్రై చేశాకే మీకు షేర్ చేస్తాను. అలా రుద్దేసి కడిగి తెచ్చానండి. చూడండి, చాలా బాగా నీట్గా క్లీన్ అయిపోయింది. మట్టి పాత్రలు ఏవైనా సరే కడిగిన వెంటనే ఈ విధంగా తుడిచేయాలండి, లేదంటే ఫంగస్ వచ్చేస్తుంది. ఇవాళ వీడియో ఇంతేనండి. మీకు కూడా హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ అండి తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.